నా banaganapalli నా ఆరోగ్యం గురించి ఈరోజు టీ షర్ట్స్, తర్వాత టోపీస్, తర్వాత స్టిక్కర్స్ ప్రోగ్రామ్ మీద ఆవిష్కరించిన banaganapalli టౌన్ క్లాత్ మర్చెంట్స్ వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు అసలు నాకంటే ఫాస్ట్గా మీరు ముందే అన్నీ ఆలోచన చేసి మీరు మీ షాపులలో మొత్తం కూడా plastic లేకుండా చేసి బయోడిగ్రేడ్ భూమిలో కరిగిపోయే కవర్స్ అన్నీ కూడా మీరు ముందే వాడుతున్నందుకు చాలా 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 ధన్యవాదాలు అందరికీ కూడా. అసలు ఇంత 100% సపోర్ట్ చేస్తున్నారు banaganapalli టౌన్లో మొత్తము అన్ని షాపుల, అన్ని రకాల షాపుల వాళ్ళందరూ కూడా. ఫస్ట్ ఫస్ట్ బట్టల షాపుల వాళ్ళందరూ ఫస్ట్ ముందు లైన్లో ఉన్నారు. Thank you so much అందరికీ కూడా, thank you so much అన్న. ఇంకా ఇవన్నీ టోపీలు కానీ టీ షర్ట్స్ కానీ ఇవన్నీ లోగో వేసి టీ షర్ట్స్ మీద కూడా ఈ లోగో వేసి ఇది చేసినందుకు కూడా సపరేట్గా ధన్యవాదాలన్న. ఈ కవర్స్ మీద కూడా plastic నివారించాలి అనే ఆలోచనతో కవర్స్ మీద కూడా మీరు ఇలా చేసినందుకు అందరికీ కూడా, అన్ని షాపులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఇంత నిజంగా నాకు నిజంగా అసలు నాకు ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కాదు, అంత హ్యాపీగా ఉంది. అసలు ఇంత ముందుంటారని కూడా నేను ఊహించుకోలేదన్నా. ఎందుకంటే ఫస్ట్లో సీనా అడిగినప్పుడు అయితే ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుందా లేదా, ఎలా సపోర్ట్ చేస్తారని చాలా భయపడ్డాను. ఇంకా ధైర్యం వచ్చేసిందన్న నాకు, ఇంకా పూర్తిగా 100% ధైర్యం. మనం 100% banaganapalliని ఒక రేంజ్లో తీసుకొని పోతాము. స్టేట్లోనే ఒక ఫస్ట్ జిల్లాలో అనుకున్నా, ఇంక ఇది చూస్తుంటే స్టేట్లోనే నెంబర్ 1 అయిపోతామని చెప్పేసి నమ్మకం వచ్చేసింది. అందరికీ మనకు సపోర్ట్ చేస్తున్న అందరికీ పేరు పేరు పేరున ధన్యవాదాలన్న. Thank you so much. ప్రత్యేకంగా సీనయ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలన్న, మీకు ఇంత సపోర్ట్ చేస్తున్నారు, అందరితో చేపిస్తున్నారు. Thank you so much అన్న అందరికీ. ఒక నెల రోజులు చేస్తే అయిపోతుంది అనేది కాదన్న, లైఫ్ లాంగ్ ఇలా ఉండేటట్టుగా మనం చూసుకుందాం మన banaganapalliని. ఎందుకంటే ప్రతి చోట చాలా మంది కూడా plastic నివారించాలని మొదలు పెడుతున్నారు, కానీ ఏదో కొన్ని రోజులు చేస్తున్నారు. లైఫ్ లాంగ్ మనం ఇలా ఉండేటట్టుగా ఖచ్చితంగా మనం చేసుకుందాం. ఎవరు చెత్త వేసిన రోడ్డు మీద కూడా ఎవరు ఒప్పుకోకండి, వేయొద్దు అని చెప్పేసి మీరు కూడా అందరు చూసినట్టు చూసినట్టు చెప్పండి. లేదంటే నా దృష్టికి తీసుకురండి, పర్వాలేదు, నేనైనా చేస్తాను ఖచ్చితంగా. ఓకే అన్న, thank you so much అన్న.